హాయ్ అండి, welcome back to my channel all in one Sailaja. అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు శనివారము వేంకటేశ్వర స్వామి పూజ నేను ఏ విధంగా చేసుకున్నాను అనేది ఈ వీడియోలోనైతే ఉంది, చూడండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. వేంకటేశ్వర స్వామికి వరిపిండితో దీపాలు పెట్టుకుంటే చాలా మంచిదండి. మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. వేంకటేశ్వర స్వామికి అయితే ఎల్లో కలరు ఈ విధంగా ఒక పీఠాన్ని అయితే వేసుకోవాలండి. వేంకటేశ్వర స్వామికి పూజ చేసినప్పుడు ఎల్లో కలర్ క్లాత్ని అయితే వేసుకోవాలి. నేనైతే ఒక ఎల్లో కలర్ జాకెట్ ముక్కనైతే ఈ విధంగా వేసుకున్నాను. తర్వాత ఒక రెడ్ ఒక రెడ్ క్లాత్ని కూడా వేసుకోవాలి. ఈ విధంగా రెడ్ క్లాత్ని వేసుకున్న తర్వాత చక్కగా స్టెన్సిల్స్తో ఈ విధంగా ముగ్గునైతే వేసుకోవాలండి. తర్వాత వేంకటేశ్వర స్వామి ఫోటోకి అయితే గంధంతో కుంకుమతోని చక్కగా బొట్టులను అయితే పెట్టుకొని ఈ విధంగా రెడీ చేసుకొని ఆసనం పైన అయితే పెట్టుకోవాలండి. రెండు వైపులా కూడా నేనైతే నెమలి పెంచాలను కూడా పెట్టుకున్నాను. తర్వాత వేంకటేశ్వర స్వామి విగ్రహం అయితే నా దగ్గర ఉన్నది. వేంకటేశ్వర స్వామి విగ్రహానికి అయితే నేను చక్కగా ఈ విధంగా గంధంతో కుంకుమతోని బొట్టులను అయితే పెట్టుకున్నానండి. ఈ విధంగా పీఠాన్ని అయితే అలంకరించుకున్నాను. ఇప్పుడు లక్ష్మీ అమ్మవారి ఫోటోను కూడా పెట్టుకోవాలి. ఈ విధంగా లక్ష్మీ అమ్మవారి ఫోటోకి అయితే చక్కగా గంధంతో కుంకుమతోని బొట్లు పెట్టుకోవాలండి. నా దగ్గర మార్బుల్ లక్ష్మీ అమ్మవారు అయితే విగ్రహం ఉన్నది. కిందని చిన్న పీటనైతే పెట్టుకొని ఈ విధంగా లక్ష్మీ అమ్మవారి ఫోటోని అయితే పెట్టుకున్నాను. తర్వాత ఈ విధంగా వేంకటేశ్వర స్వామి, అలివేలు మంగమ్మ, పద్మావతి దేవి ఫోటోనైతే ఈ విధంగా పెట్టుకున్నానండి. తర్వాత తిరుపతి నుంచి నేను తెచ్చుకున్నాను. ఇది ఆనంద నిలయం అండి. ఇది మన ఇంట్లో ఉంటే చక్కగా మనకైతే ఎప్పుడు కూడా ఆనందంగా సుఖ సంతోషాలతో ఉంటామటండి. అందుకోసమని చెప్పేసి నేను ఇదైతే తెచ్చుకున్నాను. ఈ విధంగా నేనైతే పీఠాన్ని అయితే అలంకరించుకున్నాను. వరిపిండితో దీపాలను చేసుకొని వరిపిండి దీపాలను అయితే వేంకటేశ్వర స్వామికి పెట్టుకుంటే చాలా మంచిదండి. అందుకని చెప్పేసి ఏడు ప్రమిదలను అయితే వరిపిండితో చేసిన ప్రమిదలు పెట్టుకొని ఈ పూజనైతే చేసుకోవాలండి. ఈ విధంగా ఆసనాన్ని అయితే రెడీ చేసుకున్నాం కదండి. దానిపైన ఈ విధంగా వేంకటేశ్వర స్వామి ఫోటో, ఈ విధంగా నా దగ్గర ఉన్న ఈ విధ ఈ వేంకటేశ్వర స్వామి ఫోటో కూడా ఈ విధంగా పెట్టుకున్నాను. నందివర్ధన పువ్వులతో మాలను అయితే రెడీ చేసుకొని తులసి దళాలతోనైతే అలంకరించుకున్నానండి. వేంకటేశ్వర స్వామికి పూజ చేసేటప్పుడు ఒక్క తులసి దళమైనా సరే ఉండాలి. ఈ విధంగా దీపపు కుందులను అయితే రెడీ చేసుకున్నాను. నేను ఈరోజైతే ఏడు వరిపిండి దీపాలతో నేను ఈరోజైతే వేంకటేశ్వర స్వామికి దీపాలను అయితే పెట్టుకుంటున్నాను. ఈ విధంగా ఆరు వరిపిండి దీపాలనే చేసుకున్నానండి. ఈ ఈ మధ్యలో అయితే చందన దీపము వరిపిండితోనే చేసుకొని అందులో చందనం కలుపుకొని ఈ విధంగా చేసుకోవాలి. తర్వాత గోవిందనామాలు కూడా ఈ విధంగా చక్కగా గంధంతో కుంకుమతో అలంకరించుకున్నానండి. ఇప్పుడు ఈ దీపాలను అయితే వెలిగించుకోవాలి. ముందుగా ఈ పీఠం పైన పెట్టుకున్న రెండు దీపాలని వెలిగించుకోవాలి. తర్వాత ఈ వరిపిండి దీపాలను అయితే వెలిగించుకోవాలి. వెలిగించుకున్న తర్వాత వేంకటేశ్వర స్వామికి అష్టోత్తర శతనామాలు చదువుకుంటూ పూజనైతే చేసుకోవాలండి. ఈ విధంగా అగరబత్తులతో దీపాలను అయితే వెలిగించుకోవాలండి. ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ దీపాలను అయితే వెలిగించుకోవాలి. ఇప్పుడైతే ఈ పిండి దీపాలను అయితే వెలిగించుకోవాలి. ఈ విధంగా అగరవత్తులతో అగరవత్తులతో ఈ దీపాలన్నింటినీ కూడా వెలిగించుకోవాలండి. ఈ విధంగా దీపాలన్నింటినీ వెలిగించుకున్న తర్వాత ఒకసారి అయితే ధూపాన్ని ఈ విధంగా చూపించుకోవాలండి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ పూజనైతే చేసుకోవాలండి. వెంకటేశ్వర స్వామికి అయితే ఈ విధంగా మారేడు దళాలతో కూడా పూజ చేసుకోవచ్చటండి. ఒక పంతులు గారు అయితే చెప్పారు. ఈ విధంగా మారేడు దళాలను తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఈ విధంగా గంధంతో కుంకుమతో బొట్లు పెట్టుకొని చక్కగా ఈ విధంగా పూజనైతే చేసుకోవాలండి. వెంకటేశ్వర స్వామి అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ పూజనైతే చేసుకున్నాను. అదేవిధంగా ఈ విధంగా గోవిందనామాలు కూడా మళ్ళీ ఒకసారి చదువుకుంటూ ఈ విధంగా మారేడు దళాలతో వెంకటేశ్వర స్వామికి అయితే పూజ చేసుకుంటే చాలా మంచిదండి. అదేవిధంగా లక్ష్మీ అమ్మవారికి కూడా మారేడు దళాలతో పూజ చేసుకుంటే మనకి సకల సంపదలు కూడా కలుగుత కలుగుతాయి. ఈ విధంగా మారేడు దళాలని చక్కగా లక్ష్మీ అమ్మవారికి అయితే ఈ విధంగా పూజ చేసుకోవాలండి. అదేవిధంగా వెంకటేశ్వర స్వామికి కూడా ఈ విధంగా మారేడు దళాలతో పూజనైతే చేసుకుంటే మంచిది. ఎక్కువ లేకపోయినా ఒక్క మారేడు దళంతోనైనా ఈ విధంగా పూజనైతే చేసుకోండి. ఈ విధంగా నా దగ్గర మల్లె మొగ్గలు అయితే తెప్పించుకున్నానండి. ఈ మల్లె మొగ్గలతో కూడా వెంకటేశ్వర స్వామికి అయితే పూజనైతే చేసుకోవాలి. ధూప్ స్టిక్ని అయితే వెలిగించుకోవాలండి. ధూప్ స్టిక్ని వెలిగించుకొని ధూప్ స్టిక్ని వెలిగించుకోవాలండి. ఈ విధంగా ధూప్ స్టిక్లు దొరుకుతాయి బయట. వెలిగించుకొని వెంకటేశ్వర స్వామికి అయితే చక్కగా ఈ విధంగా ధూపాన్ని అయితే చూపించుకోవాలండి. లక్ష్మీ అమ్మవారికి, అదేవిధంగా ఈ వరిపిండి దీపాలకి కూడా ఈ ధూపాన్ని అయితే చూపించుకోవాలి. పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. హారతి ఇచ్చుకొని పూజనైతే కంప్లీట్ చేసుకోవటమని. ఈ విధంగా ప్రతి శనివారము కాకపోయినా ఏదో ఒక శనివారం అయినా ఈ విధంగా వరిపిండి దీపాలను పెట్టుకొని పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఈ విధంగా నేనైతే పూజను చేసుకున్నానండి. మీరు కూడా ఈ విధంగా పూజనైతే చేసుకోండి. చక్కగా వెంకటేశ్వర స్వామికి అయితే మారేడు దళాలతో పూజ చేసుకోండి. వరిపిండి దీపాలను కూడా పెట్టుకొని చేసుకోండి. నెలలో ఒక్క శనివారం అయినా ఈ విధంగా చేసుకోండి. చేసుకున్నట్లయితే వెంకటేశ్వర స్వామి కృప మనపై ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందండి. Thank you friends, watch చేసినందుకు thank you very much.